Audio Jungle.
నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. నా పేరు సంధ్య. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. రెండవ రోజు జొన్నపాడు గ్రామంలో ప్రజల బ్రహ్మరథం నడుమ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించిన వెనిగండ్ల రాము గ్రామాల అభివృద్ధి జరగాలంటే మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజలకు తెలిపిన Ramu. Gudlavalleru engineering college silver jubilee వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర గవర్నర్, ప్రపంచాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య ఒకటేనన్న గవర్నర్. 1996 మాంటిసోరీ తెలుగు మీడియం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం. అలనాడు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సత్కరించి వారిని గౌరవించుకున్న పూర్వ విద్యార్థులు. నందివాడ మండలం జొన్నపాడు గ్రామంలో రెండవ రోజు వెనిగండ్ల రాము ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా రాముతో పాటు JANASEANA నేతలు మరియు మాజీ ఎమ్మెల్యే రావి వెంకట్రావు సైతం గ్రామంలోకి వెళ్లి ప్రజలకు రానున్న రోజుల్లో అందించే సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. గ్రామంలోకి విచేసిన TDP JANASEANA నాయకులకు గ్రామ ప్రజలు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లిన వెనిగండ్ల రాము తెలుగుదేశం JANASEANA ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను వివరిస్తూనే YCP ప్రభుత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను వివరించడం జరిగింది. గ్రామాల అభివృద్ధి జరగాలి అంటే మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందని రాము ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు. గుడివాడ నియోజకవర్గం ప్రజలు ఒకసారి విజ్ఞతతో ఆలోచించి 2024 ఎన్నికలలో ఓటు వేయాలని తెలియజేశారు. కార్యక్రమంలో గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, JANASEANA పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రపంచాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య అని, యువత ఉన్న సమయాన్ని పెంచుకోవడం, అందుబాటులో ఉన్న సమయంలో సాధించగలిగే వాటిని పెంచుకోవడంపై దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకల్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. యాక్సెస్, క్వాలిటీ, ఈక్విటీ, స్తోమత మరియు జవాబుదారీతనం అనే స్తంభాలపై నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఆధారపడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎస్పీ నయీం అస్మి, కళాశాల డైరెక్టర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
That include moving towards multidisciplinary and holistic education, institutional autonomy, promotion of quality research through establishment of National Research Foundation. The NEP 2020 is based on the pillars of access, quality, equity, affordability, and accountability, and promises to address the current challenges of low literacy level and high dropouts. The NEP 2020 also recommends for continuous professional development of teachers, integration of technology, internationalization of higher education, restructuring of governance and regulatory architecture, multidisciplinary curricula, engaging blended pedagogy, valid, reliable and blended assessment and availability of content in Indian languages. I hope the college will continue to strive to promote interdisciplinary research and develop sustainable solutions to address the societal challenges in true spirit of recommendations of National Education Policy 2020.
One of the key targets of NEP 2020 is to raise gross enrollment ratio in higher education to 50% by 2035. The gross enrollment ratio of higher education in Andhra Pradesh stands at 37.2% to all India average of 27.3% in 2021. We are much higher. As per the Economic Survey 2022-23, the government of Andhra Pradesh is committed to empowering the youth by extending quality education and life skills that will enable them to effectively deal with the demands and challenges of everyday life. The state government is focusing on the aspect of accessibility, inclusiveness, quality and relevance in higher education with special attention towards rural areas. The NEP 2020 is expected to bring a long-lasting and positive impact on the education system and make India a global hub of skilled manpower during the Amrit Kaal, the next 25 years leading up to 100 years of India's independence towards a developed India. Viksit Bharat at 2047 represents the Government of India's ambitious vision to transform the nation into a developed country. It is the responsibility of every citizen, particularly youth, to actively participate in the initiative to transform the nation towards economic prosperity, social advancement, environmental sustainability, and effective governance. Here, it is apt to recall the words of Dr. APJ Abdul Kalam again. One of the speakers said, Dr. Abdul Kalam had appointed me as the judge of the Karnataka High Court.
1996వ సంవత్సరం మాంటిసోరి తెలుగు హై స్కూల్లో యువకుల్ని పూర్వ విద్యార్థులు నేడు మీ సమావేశం ద్వారా మరోసారి కలవడం జరిగింది. ఏలూరు రోడ్లోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో భాగంగా అలనాడు విద్యాభ్యాసాలు నేర్పిన ప్రధాన ఉపాధ్యాయులను మరియు ఉపాధ్యాయులను గౌరవించకపోవడమే కాకుండా నాడు నేర్చుకున్న తామందరం ఈ స్థాయికి చేరుకున్నామని అలనాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. అనంతరం నాటి Montessori Telugu medium school principal Narra Venkateswararao మాట్లాడుతూ ఈ విధంగా 1996వ సంవత్సరంలో 10వ తరగతి చదివి వెళ్లిన విద్యార్థులను కలవడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మట్టా ఐజాక్ న్యూట్రన్, ఆంజనేయ ప్రసాద్, రామస్వామి నీరజ, అరుణ, పవన్, హరీష్, దుర్లపాటి సుధాకర్ మరియు మిత్రులు ఉప్పల సునీల్ పాల్గొన్నారు.
కొత్త దాదాపు అందరూ కూడా 40 సంవత్సరాల వయసు దాటి ఉన్నత స్థానాల్లో మంచి పొజిషన్లో ఉండి అందరూ సెటిల్ అయిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మా ఉపాధ్యాయులందరినీ గుర్తుపెట్టుకుని అందరినీ పేరు పేరున ఆహ్వానించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా ఆర్గనైజర్స్ అందరికీ, ఇందుట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ఉపాధ్యాయ బృందం అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసి మీ అందరూ కూడా జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్ళి మన Montessori Telugu medium high school యొక్క పేరు ప్రతిష్టలు నిలబెడతారని, మీ సంతానం కూడా మంచి స్థితిలో ఉండాలని, మీరు ఇక్కడ మా స్కూల్లో ఏమైతే నేర్చుకున్నారో మా దగ్గర అదే స్థాయిలో మీ పిల్లలు కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని అందరినీ గౌరవించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. 96 సంవత్సరంలో ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండు బ్యాచ్లో ఉన్నటువంటి సునీల్ కుమార్, వి సునీల్ కుమార్ అని 7th క్లాస్లో జిల్లా ఫస్ట్ సాధించాడు. అట్లాగే వాళ్ళ బ్రదర్ కూడా సాధించాడు. మా Montessori Telugu medium high school Krishna జిల్లాలో 7వ తరగతిలో ప్రథమ స్థానం సాధించింది 3 సార్లు. అది మా పాఠశాలకు చాలా గర్వకారణం. మా ఉపాధ్యాయుల కృషి దానికి కారణం. ఆ సెకండ్ గ్రేడ్ టీచర్స్ కూడా బీఈడీ అయి ఉండి మంచి విద్యను బోధించి వాళ్ళకి మంచి స్థానం తీసుకొచ్చారు. అట్లాగే ఇప్పుడు మనకు వచ్చిన వాళ్ళు ఈ న్యూటన్ స్టేట్స్లో ఉంటున్నాడు. అట్లాగే ఇంకా కొంతమంది మంచి ఉన్నత స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా టీచర్స్ యొక్క ఎఫర్ట్తో ఫౌండేషన్ బాగా పడటం, వాళ్ళ పేరెంట్స్ కూడా కోఆపరేట్ చేశారు, మాకు మంచి స్థానాల్లోకి వచ్చారు. సైన్స్ ఫేర్స్ కానీ ఇంకా ఇతరత్ర చాలా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేశారు. ఇందాక మన కొంతమంది స్టూడెంట్స్ చెప్పినట్టు వాళ్ళ కృషి, మా స్టాఫ్ కృషితో, తల్లిదండ్రుల సపోర్ట్తో చాలా మంచి స్థాయి తీసుకొచ్చాం. అది మాకు చాలా గర్వంగా ఉంది. మాంటిసోరి తెలుగు మీడియం స్కూల్ అంటే రాష్ట్ర స్థాయిలోనే ఒక గుర్తింపు ఉన్నటువంటి సంస్థ. ఆ సంస్థను నిర్వహించినటువంటి మహిళా సంఘానికి కూడా రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు ఉంది. ఇట్లా ఏర్పాటు చేసి అంతా చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మేము చాలా గర్వపడుతున్నాం.
2096 బ్యాచ్, 1996 బ్యాచ్ మమ్మల్ని ఓల్డ్ టీచర్స్ అయినప్పటికీ కూడా గుర్తు పెట్టుకుని మమ్మల్ని ఆహ్వానించి సన్మానం చేసేది ఆహ్వానించేందుకు కృతజ్ఞతలు చెప్తున్నాము.
1990.
ఇప్పుడు కూడా మన స్టూడెంట్స్కి మనం బాగా గుర్తున్నాము అనేది ఫీలింగ్ మాకు ఉంది. అట్లాగే నా సబ్జెక్ట్లో 100 100 వచ్చింది ఒకసారి సోషల్ స్టడీస్లో. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యి, మా పిల్లలు, మా పాప యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది, ఆంధ్ర యూనివర్సిటీ ఫస్ట్ పెద్ద పాప. అయినా కూడా ఆ రోజున కూడా నేను అంత సంతోషపడలా, నేను చెప్పిన స్టూడెంట్స్కి వచ్చింది అని. మరి నా వల్ల కానీ అబ్బాయి వాళ్ళు చదువుకుంది మరి చెప్పినా రాదు కదా. ఆ రెండు వైపుల నుంచి ఉంటుంది, మన టీచర్లోనూ ఉంటుంది, ఆ స్టూడెంట్ బిహేవియర్లోనూ ఉంటుంది. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా ఉషోదయ స్కూల్లో ఉండేవాళ్ళం. ఇంట్లో ఏదో మైసూర్ పాకం ఏదో స్వీట్ ఉంటే గవ్వ తీసుకెళ్ళి ఆ ప్రిన్సిపల్కి ఆ టీచర్స్కి పెట్టా, మా స్టూడెంట్స్ ఇట్లా వచ్చిందని. అంటే ఏంటంటే అంత హ్యాపీ పంచుకోవడం అన్నమాట. వాళ్ళు ఇప్పుడు కూడా రత్నాన్ని అవుతుంది, నీకంత ఇష్టం అట్లా అంటేను ఇట్లా చేసావు అని గుర్తు చేస్తాను మొన్న. ఇవాళ అందరూ చక్కగా పైకి వచ్చి మంచి మంచి ఉద్యోగాలు ఉన్నందుకు చాలా సంతోషం అయ్యా.
అంటే నిజంగానే ఇది ఆత్మీయ సమ్మేళనం, చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఏ ఫంక్షన్స్ పిలిచినా సెలవు రోజున ఫంక్షన్కే వెళ్తాం అనిపిస్తుంది. ఈ పిల్లలు పిలిచారు అనగానే అసలు వీళ్ళందరినీ ఎప్పుడు చూస్తామని ఆనందం, చాలా ఆతృతతో ఎదురు చూసాం. యథార్థంగా మా కమల్ కుమారి గారు ప్రాణం అంతా ఇక్కడే ఉంది, అమెరికాలో ఉన్నారు ఇప్పుడు. చాలా ప్రెషర్, జిల్లా పరిషత్ స్కూల్లో చేస్తే చాలా ప్రెషర్తో పనిచేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ వీడియోలో పడతాం, మీడియా మొత్తం అసలు.
Okay, thank.
2096 batch, 1996 batch మమ్మల్ని వరల్డ్ టీచర్స్ అయినప్పటికీ కూడా గుర్తు పెట్టుకుని మమ్మల్ని ఆహ్వానించి సన్మానం చేసేది ఆహ్వానించేందుకు కృతజ్ఞతలు చెప్తున్నాము.
1990.
ఇప్పుడు కూడా మన స్టూడెంట్స్ మనం బాగా గుర్తున్నాము అనేది ఫీలింగ్ మాకు ఉంది. అట్లాగే నా సబ్జెక్ట్లో 100 100 వచ్చింది ఒకసారి సోషల్ స్టడీస్లో. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యి, మా పిల్లలు, మా పాప యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది, ఆంధ్ర యూనివర్సిటీ ఫస్ట్ పెద్ద పాప. అయినా కూడా ఆ రోజున కూడా నేను అంత సంతోషపడలా. నేను చెప్పిన స్టూడెంట్స్కి వచ్చింది అని నా వల్ల కానీ అబ్బాయి వాళ్ళు చదువుకుంది మరి చెప్పినా రాదు కదా. ఆ రెండు వైపుల నుంచి ఉంటుంది, మన టీచర్లోనూ ఉంటుంది, ఆ స్టూడెంట్ బిహేవియర్లోనూ ఉంటుంది. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా ఉషోదయ స్కూల్లో ఉండేవాళ్ళం. ఇంట్లో ఏదో మైసూర్ పాకం ఏదో స్వీట్ ఉంటే గవ్వ తీసుకెళ్ళి ఆ ప్రిన్సిపల్కి ఆ టీచర్స్కి పెట్టా, మా స్టూడెంట్స్ ఇట్లా వచ్చిందని. అంటే ఏంటంటే అంత హ్యాపీ పంచుకోవడం అనమాట. వాళ్ళు ఇప్పుడు కూడా రత్నాన్ని అవుతుంది, నీకంత ఇష్టం అట్లా అంటేను ఇట్లా చేసావు అని గుర్తు చేస్తాను మొన్న. ఇవాళ అందరూ చక్కగా పైకి వచ్చి మంచి మంచి ఉద్యోగాలు ఉన్నందుకు చాలా సంతోషం అయ్యా.
ఆవులకు, గొర్రెలకు మరియు కోళ్లు పెంపకందారులు ఉచిత టీకాలు గుడివాడ ప్రభుత్వ పశు వైద్యశాల నందు అందించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని పాడి రైతులు, కోళ్ల పెంపకందారులు సద్వినియోగం చేసుకోవాలని పశు సంవర్ధక శాఖ అధికారి దివాకర్ తెలియజేశారు. వేసవికాలం పాడి రైతులకు, కోళ్లకు అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుందని, వీటిని ముందుగానే గ్రహించి వాటి నిర్మూలనకు చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది.
అదేవిధంగా పశువులకి గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గొంతువాపు వ్యాధి రాకుండా, నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రెండవ రోజు జొన్నపాడు గ్రామంలో ప్రజల బ్రహ్మరథం నడుమ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించిన వెనిగండ్ల రాము, గ్రామాల అభివృద్ధి జరగాలంటే మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజలకు తెలిపిన Ramu. Gudlavalleru engineering college silver jubilee వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర గవర్నర్, ప్రపంచాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య ఒకటేనన్న గవర్నర్. 1996 మాంటిసోరీ తెలుగు మీడియం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం. అలనాడు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సత్కరించి వారిని గౌరవించుకున్న పూర్వ విద్యార్థులు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.